అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాంగ్రెస్ గెలుపు కృషి చేస్తానన్న ముమ్మిడివరం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పాలేపు ధర్మారావుతో మా ప్రతినిధి PS Naidu face to face.
Congress party తొలి విడతలో ముమ్మిడివరం టికెట్ను ప్రకటించింది. ఇది మత్స్యకార సామాజిక వర్గానికి చెందినటువంటి ఈ పార్టీ సీనియర్ నాయకుడు పాలేపు ధర్మారావుకి కేటాయించింది. ఈయన చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు టికెట్ తనకు రావడం పట్ల. గతంలో ఏదైతే ఉన్నదో సొంత గూటికి వెళ్ళినట్టుగా ఈయన ఫీల్ అవుతున్నాడు. అదే ఫీలింగ్ ఎలా ఉందన్నది అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
మరి ఈ రోజున నాకు ముమ్మిడివరం టికెట్ కాంగ్రెస్ పార్టీ ఈవేళ ఇవ్వడం నాకు ఎంతో గర్వంగా సంతోషపడుతున్నాను. ఇవాళ మా కుటుంబ సభ్యులందరూ చాలా ఆనందపడుతున్నారు. ఎందుకంటే ఇవాళ నేను కాంగ్రెస్ పార్టీకి చేసిన సేవలు ఆ రోజు జడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ ఇలాగా కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సేవలు అందించాను నేను. ఆ సేవలు గుర్తించి ఈవేళ నాకు కాంగ్రెస్ పార్టీలో ఈవేళ నన్ను పిలిచి నాకు మళ్ళీ నాకు మా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం అంటే ఇవాళ మేము చాలా కాంగ్రెస్ పార్టీకి పెద్దలందరికీ నేను ఒక్కసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ నా కోరిక 20 సంవత్సరాల బట్టి నా కోరిక ఎమ్మెల్యే పదవి రావాలని కోరిక. మరి ఈవేళ ఈ పదవి వచ్చినందుకు నేను దీనికి రుణం తీర్చుకునేలాగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి ఇవాళ ప్రతి గ్రామంలో గడప గడపకి ఇవాళ ప్రతి కార్యకర్తకి ఏది ఉన్నా సమస్య ఉన్నా మరి ఆ సమస్యలన్నీ నేను తీర్చిదిద్దుతూ ఇవాళ ప్రతి కార్యకర్తని నా వెంట తిప్పుకుంటూ నేను ప్రతి ఒక్కరికి ఏది ఉన్నా సరే లోటు లేకుండా చూసుకుంటానని. అలాగే ఈ ముమ్మిడివరం నియోజకవర్గంలో ఏ పార్టీ వచ్చినప్పుడు వరకు ఏ పని ఇప్పుడు వరకు ఏం చేయలేదు. ఈవేళ ముమ్మిడివరం రోడ్డు ఉంది, అయినాపురం రోడ్డు ఈవేళ ఎంత దరిద్రంగా ఉందంటే అంత దరిద్రంగా ఉంది. అలాగే ఇంకా కొన్ని గ్రామాలు ఎలా ఉన్నాయంటే ఏదో ముట్టు మోపడగా చేసినట్టు చేశారు. కానీ ఈ రోజున కాంగ్రెస్ పార్టీ చేసిన పనులన్నీ మరి ఈవేళ ఎవరో చేయలేకపోయారు. ఈవేళ మూలపాలెం బ్రిడ్జి ఉంది, కాంగ్రెస్ ఓపెన్ చేశారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆ పిల్లర్లు వేసి అన్ని చేస్తాయి. ఇవాళ ఈ రెండు పార్టీ రెండు సార్లు వచ్చి ఇప్పుడు వరకు దానికి ఒక బెడ్ వెళ్ళిపోయారు. అలాగే ఇవన్నీ ప్రకటించడం తప్ప తాత్కాలికమే తప్ప ఎవరు ఒక పనికాడ చేయలేకపోయారు. మరి మేము ఎలా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మేము ఈవేళ తెలంగాణలో ఈవేళ కాంగ్రెస్ పార్టీ లేదు లేదంటూ ఈవేళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, సీఎం అవడం జరిగింది. అలాగే మాకు ఇక్కడ మమ్మల్ని ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మరలా మేము తెలంగాణ ఎలాగైతే కాంగ్రెస్ పార్టీ వచ్చింది ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అధికారంలోకి వస్తుందని మేమందరూ కృషి చేసి మా కృషి వల్ల ప్రతి 170 నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు అందరూ ఎలాగ ఎంపీలు అందరూ మేమందరూ కృషి చేసి ఇక్కడ ఎంపీలు గెలిచి ప్రధానమంత్రిని రాహుల్ గాంధీని చేద్దామని మేము పగడబందిగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ ప్రతి పేదవాడు ఇవాళ చాలామంది ఎస్సీలు ఉన్నారు. ఇవాళ వాళ్ళకి వచ్చిన ఎస్సీ కార్పొరేషన్ లోన్లని తీసేశారు. ఈవేళ వాళ్ళందరూ ఎంతో బాధపడుతూ ఉన్నారు. అలాంటివి లేకుండా కాంగ్రెస్ పార్టీ అలాంటి పనులు, మంచి పనులు, చెడ్డ పనులు ఎప్పుడు చేయలేదు. కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసింది తప్ప ఎలాంటి ఏదో పనులు ఎప్పుడు చేయలేదు. ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మేము మరలా ఏ కార్యక్రమం అయితే చేసి ఉన్నాం, మేము రాజశేఖర రెడ్డి ఉండగా హౌసింగ్ లోను ఫుల్గా ఏది కావాలో అది, సిమెంట్ కావాలి సిమెంట్, ఐరన్ కావాలి ఐరన్, ఏది కావాలో అది ఇచ్చాం. ఇవాళ వీళ్ళందరూ ఏదో గొప్ప చెప్పుకుంటున్నారు. ఏం చేశారు? హౌసింగ్ ఒక లోన్ ఇచ్చారా? ఇవాళ చెప్పమని ఒక బెడ్ వేసారా? ఏదో ఇంటి పట్టాలు కొనేసి తలా కొని ఇచ్చేసాం అంటున్నారు. ఏమి ఇచ్చారు? పట్టాలుగా ఉన్నాయి తప్ప ఎవరో పేదవాడు పేదవాళ్ళు ఉన్నారు తప్ప ఎవరేం ఎదగలేదు. మరి అవన్నీ మనసులో పెట్టుకుని జనం అందరూ మరి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి ఇవాళ నాకు ఈ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చినందుకు మరి మీ ఇవాళ నేను బలోపేతం చేసి కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపించు. ఇవాళ అదే రకంగా కాంగ్రెస్ని ఎప్పుడూ వేడకుండా కాంగ్రెస్ పార్టీ నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటూ ఇవాళ పేద ప్రజలందరికీ ఉపయోగపడతానని మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ 9 మంది అభ్యర్థులు దీనికోసం దరఖాస్తు చేసుకుంటే తనను గుర్తించిందని చెప్పేసి ఆ గుర్తింపుని ఎప్పుడూ మర్చిపోను, ఖచ్చితంగా గెలుపుకు కృషి చేస్తానని ధర్మారావు అంటున్నారు.